నది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నది మానవ చిరునామా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నది మానవ చిరునామా. సకల చరాచర జీవరాశులలో కొలువు తీరినది అమ్మతనం. సకల చరాచర జీవరాశులలో కొలువు తీరినది అమ్మతనం. తన చనువాలతో అనురాగం పంచే కమ్మదనం తన జన్మగుణం. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నది మానవ చిరునామా. ఒక రూపానికి ఆకారాన్నిచ్చి లోకానికి చూపించిన శక్తి, తన తనువు అనువనువు నొప్పులతో భరించేటి ఆ మానవమూర్తి. తన పొత్తిళ్లలో చిరునవ్వుల చూసి తొమ్మిది నెలల బాధను మరిచి సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, తన గర్భగుడిలో పురుడోసుకున్నది మానవ చిరునామా. సకల చరాచర జీవరాశులలో కొలువు తీరినది అమ్మతనం, తన చనువాలతో అనురాగం పంచే కమ్మదనం మా అమ్మ గుణం.